శ్రావణమాసం హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనది. శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధనకు ప్రత్యేకమైన రోజు. ఈరోజు ఉపవాసం చేసి పూజ చేస్తే సౌభాగ్యం, ధనవృద్ధి కలుగుతాయని నమ్మకం. ఈ రోజు ఉదయం స్నానం చేసి పసుపు వస్త్రధారణతో లక్ష్మీదేవిని పూజించాలి. పాలు, పసుపు, కుంకుమ, చందనంతో అభిషేకం చేసి కమల పువ్వులు సమర్పించాలి. నైవేద్యంగా పాయసం లేదా పులిహోర పెట్టాలి. ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః లేదా ఓం మహాలక్ష్మ్యే చ విద్మహే విష్ణుప్రియాయై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. పురాణాల ప్రకారం ఈ రోజున లక్ష్మీదేవి భక్తుల గృహానికి విచ్చేస్తుందని, ఎవరు దీపం వెలిగించి పూజిస్తారో వారి ఇంటికి శాంతి, ఐశ్వర్యం వస్తుందని నమ్మకం. శ్రావణ శుక్రవారం పూజ చేయండి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి.